నమస్కారం అండి. MUNDHU ADUGU NEWS అధినేత మల్లేష్ గారు ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా సంతోషం, చాలా మంచి కార్యక్రమం. ఒక వినాయక చవితి సందర్భంగా లోకల్ కార్పొరేటరు వసంతలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగిందండి. దీనికి ముఖ్య అతిథిగా మన విశాఖపట్నం పోలీస్ కమిషనర్ శ్రీ శంకర బ్రత బాగ్జీ గారు, మరి అలాగే బ్రహ్మకుమారి రమాక్క గారు మీరు గెస్ట్లుగా విచ్చేశారండి. నన్ను కూడా ఆహ్వానించారు. చాలా సంతోషం. ఒక వినాయకుడు ఉత్సవాల్లో ఒక మంచి కార్యక్రమం మన విశాఖపట్నం గర్వపడేలాగా వికే వికే కళాధర్ యోగాలో చాలా అవార్డ్స్, లెక్కలేని awards, gold medal, Asian medals, ఎన్నో మెడల్స్ సాధించి ఒక ఆర్టీసీ ఎంప్లాయీగా ఉంటూ ఆర్టీసీకి ఒక వన్నె తెచ్చిన మా కళాధర్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నానండి. ఆయన వయసుతో పరిమితం లేదు, ఎన్ని సంవత్సరాలైనా ఈ యోగా క్లాసెస్ ఉచితంగా చాలామందికి చెప్పారు. అలాగే ముందు ముందు కూడా ఎన్నో కార్యక్రమాల్లో వారు పాల్గొని ఈ జనాలకి ఎడ్యుకేషన్ చేయాలని, ఎందుకంటే యోగా అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే విషయం అండి. మీకు యోగా చేయడం వల్ల మైండ్ చాలా ఫ్రెష్గా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ రోజంతా చాలా హ్యాపీగా ఉంటారు. మనకెందుకు చూడండి, మన ప్రధానమంత్రి గారు కానీ, మన సీఎం గారు మోడీ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు కానీ.
చాలేనా వాళ్ళే అర్థం చెప్పేది.